Hi friends, good evening. ఇది లాస్ట్ టైం మేము మ్యూజియంకి వెళ్ళాం కదండి, Visvesvaraya మ్యూజియంకి బెంగళూరులో. అక్కడ బిట్స్ అనమాట. కొంచెం కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది రాకెట్ అండి. రాకెట్ లాగా పిల్లల్ని ఆడుకోవడానికి అలాగా పెట్టారనమాట. సో మా వాళ్ళు ఆడుతున్నారు, ఓకేనా. అది అక్కడ బటన్ ప్రెస్ చేస్తే అది అలా మూవ్ అవుతూ ఉంటుందన్నమాట ఫోర్స్గా. సో అదొక ఐటమ్. చాలా బాగున్నాయండి, పిల్లల్ని తీసుకెళ్ళండి. చూడండి, ఇది గాలిలో బాల్ ఎగరడం అనమాట. అలాగా చాలా బాగున్నాయండి. హెలికాప్టరు ఎలా నడుపుతున్నారు పిల్లలకి కొన్ని మాత్రం అర్థమైపోతాయండి, కొన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేయలేము, ఎందుకంటే అవి కొన్ని హయ్యర్ స్టడీస్ వాళ్ళకి ఉంటాయి కదా. బేసిక్ మాత్రం భలే వాళ్ళు ఇంట్రెస్ట్గా చూస్తారండి, ఓకేనా. మా వాళ్ళకి ఇక్కడ అంతగా అనిపించలేదు రాకెట్ తప్ప, ఇంకా వెళ్ళిపోదామని చెప్పారు, ఓకేనా. నెక్స్ట్ చాలా అసలు ఫుల్ క్రౌడ్గా ఉందండి ఆ రోజు మాకు. మేము ఇంకొక ఫ్లోర్ కవర్ చేయలేకపోయాము, అప్పటికే చాలా టైం అయిపోయింది. అది ఇది ఐదు అనమాట, రెటీనా సంబంధించింది. తర్వాత ఈ విటమిన్స్, అలాగా మన డైజెషన్ సిస్టము. మా వాళ్ళే అదంతా ఏదో ఆట అనుకుని ఓ తిప్పేస్తున్నాడండి మా వాడు. మా పెద్దోడు అన్నీ ఇంట్రెస్ట్ అండి, అన్నీ కవర్ చేయాలని చెప్పి అన్నీ చూసేస్తున్నాడు. అది ఇదని లేదు. మా చిన్నోడైతే అన్నీ కెలకడం, మా వాడేమో అన్నీ చూడడం, వీడన్నీ అలా ఇద్దరు సరిపోయారండి ఆ రోజు మాకు. ఇంకా లంచ్కి కూడా మేము అప్పటికి ఇంకా వెళ్ళలేదండి. ఇది వెదర్ రిపోర్ట్ అంట. సో పిల్లలు చాలా ఫన్నీగా అనిపించి చాలా వరకు ఇక్కడే ఉండిపోయాం మేము. ఆ ఫొటోస్ దిగడం, ఇవి ఫోన్స్ అప్పట్లో ఎలా ఉండేవి అని చెప్పి ఇక్కడ మాట్లాడితే రికార్డ్ చేసుకొని కొంతసేపు ఆగిన తర్వాత ప్లే చేస్తుందండి వేరే వాళ్ళు వచ్చిన తర్వాత కూడా. అది చాలా బాగా అనిపించింది. అటు నుంచి అటు కమ్యూనికేట్ అయ్యేది. ఇవి కుక్కర్స్, కిచెన్ ఐటమ్స్ సమ్ అలాగా, అంటే వాటి మోటార్స్ అలాంటివి అండి. ఇంకా ఒక్కొక్కటి అలా బాగా పిల్లలకి చాలా బాగా అనిపించిందండి. ఇంకొంచెం వీళ్ళకి అన్నీ ఎలక్ట్రిసిటీ కెపాసిటీ అలాంటివి ఏమైనా తెలుసుంటే ఇంకా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు. ఇంకా చిన్నపిల్లలు కదా, సో జస్ట్ పై పైన ఎంజాయ్ చేశారనమాట. బాల్స్ అయ్యి వెళ్తూ ఉంటే ఫోన్స్ చూసి అలాంటివి ఎంజాయ్ చేశారు. ఇది వాటర్ రిజర్వేయర్ అండి, డ్యామ్ది. అసలు చాలా బాగా అనిపించింది ఇది. ఇది సైక్లింగ్ జనరేట్ చేస్తుందని చెప్పి ఎలక్ట్రిసిటీది, మనం ఎంత ఫోర్స్గా తొక్కుతున్నామో అది ఎలక్ట్రిసిటీ పైకి వెళ్ళడం అలాగా చాలా బాగున్నాయండి. ఎప్పుడైనా కుదిరితే పిల్లల్ని తీసుకెళ్ళండి, అలా సరదాగా టైంపాస్ అవుతుంది, పిల్లలకి కూడా మంచిగా అనిపిస్తుంది, ఓకేనా. ఇది ఇమేజెస్ అండి. మన హ్యాండ్తోనే డిఫరెంట్ డిఫరెంట్గా ఇమేజెస్ ఫామ్ అయిపోతూ ఉంటుంది. మనం ఏది పెట్టినా ఏదో ఒక షేప్లా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అది ఇదేమో ఇసుక ఏదో నాకు అంత నేను చూడలేదండి, జస్ట్ పై పైన అది కలెక్ట్ చేస్తున్నారు చాట్లోకి.
ఇది మెట్రో ఉంది, అవైలబుల్గా ఉందండి. అసలు చక్క మెట్రో అక్కడే దిగుతామన్నమాట. బై వాక్ వెళ్ళలేం కానండి, జస్ట్ అక్కడి నుంచి ఆటో ఏదైనా 60 రూపీస్ 70 రూపీస్ అంతే. బాగుంటుందండి అక్కడ, అన్నీ అవైలబుల్గా ఉన్నాయన్నమాట మనకు సర్వీస్ కూడా. చెప్పాను కదా మా వాడు మళ్ళీ వెళ్ళాడు. అది పిల్లలు అంతే కదండి, మనం ఏది వద్దంటే అదే చేస్తూ ఉంటారు. ఇది వెయిట్స్ నేను సరిగ్గా చూడలేదండి, కొన్ని వీడియోస్ మా బ్రదర్ అలా కవర్ చేశారు, నేను కొన్నే చేయగలిగాను, అందుకని నేను సరిగ్గా చూడలేదు కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. అసలు ఈ వీడియో ఎప్పుడో పోస్ట్ చేయాల్సిందండి. ఇది ఎలక్ట్రోస్కోప్ అంట, డిజిటల్ది. అసలు దీంతో ఏం చేయాలో నాకు తెలియలేదండి, నేను వెళ్ళాను, ఇంకా మా బాబుకి ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తా నాకే తెలియదు. ఇవి wires, wire A, wire B, ఇంకా కొన్ని ఉంటాయండి. స్క్రూ గేజీ అవి చూపించేయనండి. వెయిట్స్ లిఫ్టింగ్ ఇవనుకుంటా I think, batteries అని చెప్పి. ఈ వీడియో లెంత్ ఎక్కువ ఉంటే స్కిప్ చేసి చూడండి, పర్లేదు, ఓకేనా. ఏదో పిల్లలకి నచ్చింది కదా అని చెప్పి ఎవరికైనా తీసుకెళ్ళాలనిపిస్తూ ఉంటుంది కదా పేరెంట్స్కి, ఒక ఐడియా కోసం నేను ఇలా పోస్ట్ చేశాను అంతే. అక్కడ ఏమేమి ఉంటాయి అన్నట్టు. ఇదిగోండి చెప్పాను కదా వెయిట్స్ ఎన్ని కిలోస్ అవన్నీ ఉంటాయి కదా అవి. పవర్ ప్లాంట్ చాలా బాగున్నాయండి. కొన్ని ఐటమ్స్ అయితే బాగా ఇంట్రెస్ట్గా ఉన్నాయి, పిల్లలకి బాగా నచ్చుతుందనమాట. Nuclear power plant first కిందే కవర్ చేయకుండా ఫస్ట్ పైన కవర్ చేసిన తర్వాత కిందకి వెళ్ళండి. మేమైతే కింద నుంచి పైకి రావడం వల్ల మేము ఫుల్ టైర్డ్ అయిపోయాం. మెయిన్వి మేము కవర్ చేయలేకపోయాం అనమాట, ఎందుకంటే కిందే చాలా టైం స్పెండ్ చేసేసాం మేము, మాకు తెలియలేదు పైకి వెళ్ళాలని. సో ఫస్ట్ కిందన వద్దండి, పైన కవర్ చేసిన తర్వాత కిందన చూడండి. ఇది ఇస్రో వాళ్ళది అన్నట్టు కొన్ని అలాగా ల్యాబ్స్ అని అలా డిఫరెంట్ డిఫరెంట్గా. ఇదిగోండి ఇది కిందనండి, ఈ బాల్స్ అనుకుంటా. మా వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేశారండి. చంద్రయాన 3, చంద్రయాన 3. ఇదిగోండి ఇవి మిషన్స్, కార్లో వేసేవి మిషన్స్ ఉంటాయి కదా అవి. తర్వాత ఇంకొకటి ఉంటుందండి, అది బాగుంటుంది. ఏంటంటే 3D image something ఏదో.
ఇది లిక్విడ్ అండి. ఆ లిక్విడ్ నార్మల్ షేపు అలాగా ఒక అంకుల్ బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు వాళ్ళకి. ఇది పెద్ద లాక్ అండి, అసలు చాలా పెద్ద లాక్. పిల్లలు అయితే దాన్ని ఏం చేయాలా అన్నట్టు తిప్పుతున్నారు. ఇది చిన్నప్పుడు మనకి వాటర్ ఎలా వస్తుంది అదంతా ఎక్స్ప్లెయిన్ అండి. మన పంటలకి వాటర్కి ఎలా వెళ్తుందని అలా ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. కొన్ని మోటార్స్ అసలు పెద్ద పెద్ద బాగా పెట్టారనమాట. కొన్ని మేము కవర్ చేయడానికి లేదు. ఇది పెద్ద పెన్ అండి, ఇది బాల్ పెన్ను, చాలా పెద్దది. కొన్ని కోన్ సిస్టమ్స్ మ్యాథ్స్ సంబంధించినవి, సైన్స్వి చాలా ఉన్నాయండి. నేను కొన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయానండి, ఎందుకంటే నేను సరిగ్గా చూడలేదు వాటిని. నేను కొన్ని వీడియోస్ తీసుకోవడం వరకే ఉన్నాను. కొంచెం ఏం తప్పుగా మాట్లాడితే ఏమనుకోకండి. కొంచెం కంటెంట్ ఉన్న వీడియోస్ అంటున్నారు. యాక్చువల్లీ నేను హౌస్ వైఫ్ కదా, హౌస్ వైఫ్కి ఏముంటాయండి కంటెంట్ అంటే ఓన్లీ కుకింగ్ తప్ప. బయటికి ఏమైనా వెళ్తే ఇలాంటి చిన్న చిన్న వీడియోస్ ఉంటాయి అంతే. సో కంటెంట్ అంటే నేను మ్యాక్సిమం ఏదైనా చెప్పడానికి ట్రై చేస్తానండి. కొంచెం టైం పట్టిద్ది. ఫస్ట్ స్టార్టింగే కంటెంట్ అంటే భయమేస్తుంది కదా, ఏమనుకుంటారో ఎలాంటి కామెంట్స్ వస్తాయని భయం భయంగా ఉంటుంది. మళ్ళీ ఇంట్లో వాళ్ళు వద్దంటారు. అందుకని చెప్పి నేను స్లోగా ఏదో ఒకటి అని చెప్పి అలా తీస్తున్నాను. అసలు మా హస్బెండ్కి ఇష్టం లేదండి, నేనేదో లేదు లేదు నేను అలా టైంపాస్ చేసుకుంటాను అలాగే అని కన్విన్స్ చేసి నేను వీడియో స్టార్ట్ చేసుకున్నాను అనమాట. అది మళ్ళీ ఏమైనా కంటెంట్ అలా అంటే నీకెందుకు అని చెప్పి మళ్ళీ నన్ను తిడతారు. అది ఎవరైనా అంతే కదండి, అవి కామన్. కానీ అవి మనం పట్టించుకోమనుకోండి, విని విన్నట్టు వదిలేసి ఇంట్లో వదిలి మళ్ళీ మన పని మనం చేసుకుంటాం. అది ఇదిగోండి, ఇది చూపించాను కదా, ఇది క్లియర్గా చూపిద్దామని మళ్ళీ వచ్చి వీడియో తీశానండి. అప్పటికి జనాలు బాగున్నారని మీ వీడియో తీయలేకపోయాను. వీడియో లెంత్ బాగా ఎక్కువైతే పార్ట్ 2 కింద పెడతానండి, ఓకేనా? మ్యాక్సిమం కవర్ చేసేస్తాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.